మా ఇంట్లో ఎప్పుడు రామనామమే ఉండేది ఆ రామనామాన్ని జపిస్తూనే నాకు జబ్బు వచ్చిన మా నాన్న రామనామం చెప్పేవాడు అలాంటి రామనామం జపించే మాకు రాముడి విగ్రహం తల నరికేస్తే కోపం రాకూడదంటారేంటి మీరు ఇదే మీకు ఒక మహమ్మద్ ప్రవక్తకి పవిత్ర రంజాన్ మాసంలో మహమ్మద్ ప్రవక్తకి మీరు ఒక మాటని దూషించగలరా దూషించి బతకగలరా అల్లాని ఒక మాట అనగలరా జీసస్ క్రైస్ట్ ఒక మాట అనగలరా మేరీ మాతని ఒక మాట అనగలరా కానీ పార్వతీ దేవిని తిడతారు లక్ష్మీ మాతని తిడతారు అంటే నువ్వు ఇస్లాంకా పవిత్రం జరిగితే మాట్లాడితే సెక్యులరిజం జగన్మాతకి కానీ పార్వతీదేవికి కానీ శివుడికి కానీ రాముడికి కానీ అపవిత్ర అయ్యప్పకు కానీ అపవిత్రం జరిగితే మా మనోభావాలు బాధపడకూడదు గాయపడకూడదు నోరు మూసుకొని కూర్చోవాలి ఆ జనరేషన్ పోయిందిరా బాబు ఆ జనరేషన్ పోయింది ఒక తప్పుని తప్పుగానే చెప్తాం ఒక హిందువు ఒక ముస్లిం పట్ల తప్పు చేస్తే తప్పనే చెప్తాం ఓల్డ్ సిటీలో ఉండే ఒక నాయకుడు పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకోండి పోలీసుల్ని మేము హిందువులకి ఏంటో మేము చూపిస్తామంటే అది తప్పు పట్టకూడదంటే ఎట్లా అది మతం ఉన్మాదమా ఏం మాట్లాడుతున్నారు మీరు బతుకమ్మ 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 అని చెప్పి బతుకమ్మ పాటని మీరు వెటకారం చేసి ఓల్డ్ సిటీ నాయకుడు మాట్లాడితే దాన్ని డిఫెండ్ చేసుకోవటం హిందూ అహంకారం అంటే నేను ఏం చెప్పండి నేను అంటే అల్లాకు ఒక న్యాయం మహమ్మద్కి ఒక న్యాయం అమ్మవారికి ఇంకో న్యాయమా అలా కుదరదు బాబు ఈ ధర్మం అందరికీ సమాన అవకాశం ఇచ్చింది సనాతన ధర్మం ఉండబట్టే సనాతన ధర్మం ఉండబట్టే విజయనగర సాం రాజులు మసీద్ కట్టించారు సనాతన ధర్మం కాబట్టే బంగ్లాదేశ్ ని హిందువుల రక్తంతో తడిపి కి విముక్తి కలిగించాం ఈ చరిత్ర తెలుసుకుంటే కదా రా దేశ విభజన జరిగింది మీరు ఎంతమందికి తెలుసు దేశ విభజన కష్టాలు మీరు సినిమాలు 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 నరుస్తారు అక్కడ తాగిపోయారు మీరు నేను అక్కడ తాగల నేను అమితాబ్కి ఫ్యాన్ని నేను చిరంజీవి గారికి ఫ్యాన్ని కానీ దేశానికి అంతకంటే పెద్ద ఫ్యాన్ నేను అంటే మీరు మనందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి తెలుసు ఫస్ట్ లా మినిస్టర్ ఆఫ్ భారత్ ఎక్కడికి వెళ్ళినా ఆయనకి అడుగులు ఏ తెలంగాణకి వెళ్ళినా ఆంధ్రాకి వెళ్ళినా వందడుగులో ఇంకా పైన విగ్రహం పెట్టి మనం ఆరాధిస్తాం మీకు ఎవరికైనా తెలుసా అంటే సనాతన ధర్మాన్ని తిడతా తిడతా ఉంటారు మీకు ఎవరికైనా తెలుసా పాకి పాకిస్తాన్ ఫస్ట్ లా మినిస్టర్ దళిత కమ్యూనిటీకి చెందిన జోగేంద్రనాథ్ మండల్ ఆయన పేరు ఎప్పుడైనా విన్నారా ఎంతమంది వినుంటారు ఆయన ఏ పరిస్థితిలో చచ్చిపోయారో తెలుసా ఆయన నేను భారతదేశాన్ని నమ్మను పాకిస్తాన్ని నమ్ముతాను అంటే అంబేద్కర్ గారితో సహా మంది వద్దని చెప్పినా కానీ ఆయన పాకిస్తాన్కి వెళ్ళిపోయి దాన్ని బంగ్లాదేశ్లో చాలా హిందూ జిల్లాలు కలిపేసి ఆయన దళిత కులాల నుంచి వచ్చిన వ్యక్తి అందరూ ఆయన మాటలు నమ్మి ఆయన సమాజం హిందువులందరూ ఉండికిపోతే రాష్ట్ర దేశ విభజన తర్వాత జరిగిన గొడవల్లో దాదాపు ఆయన కుటుంబంలో బంధువులందరినీ ఊచకోత కోసం చంపేశారు పాకిస్తాన్ లా మినిస్టర్గా వెళ్ళిన వ్యక్తి భారతదేశానికి తిరిగి కాను తీసుకుడుగా వచ్చి చనిపోయారు ఆయన అంటే ఏం చెప్తున్నది ఇది పది పన్నెండు శాతం ఉండే హిందువులు పాకిస్తాన్లో పది పన్నెండు శాతం ఉండే హిందువులు ఉండే పాకిస్తాన్లో బలూచిస్తాన్లో అంత మంది ఉండే హిందువులు ఈ రోజున ఒక్క శాతం రెండు శాతం పడిపోయారు బంగ్లాదేశ్ దేశ్ గొడవల నుంచి హిందువులు పారిపోతున్నారు మన దేశంలో అలా జరిగిందా ఎంత మర్యాదిస్తాం ఇస్లాంకి నా దగ్గర ఉండే వ్యక్తులను అడగండి ఇస్లాం పాటించే నా దగ్గర ఉండే నా సన్నిహితులను అడగండి ఇది పవన్ కళ్యాణ్ గొప్పతనం కాదు సనాతన ధర్మం నాకు నేర్పింది ఇది నువ్వు రాముణ్ణి ఆరాధించు అల్లాని గౌరవించు అల్లాని ద్వేషించమని మాకు సనాతన ధర్మం చెప్పలా ఇది చెప్పాలి అర్థం చేసుకోవాలి ఈ సూడో సెక్యులరిస్టులు కుహార సెక్యులర్ వాదులు నేను ఒకసారి వైజాగ్ లో పంతొమ్మిదిలో ఒక సీనియర్ నాయకుల్ని అడిగాను నేనేం అడిగానంటే సెక్యులరిజం వాట్ ఇస్ ద ట్రూ మీనింగ్ ఆఫ్ సెక్యులరిజం అని అలా అలా మాట వచ్చి నేనేమడిగానంటే మీరు ఒక హిందువు తప్పు చేస్తే ఖండించండి ఒక ముస్లిం పట్ల ద్రోహం చేస్తే ఖండించండి శిక్షించండి అలాగే ఒక ముస్లిం ఒక హిందువుల్ని ద్వేషించినా దాడి చేసినా శిక్షించండి ఇద్దరికి శిక్ష ఒకటే అలా కాకుండా వీళ్ళనంటే ఓట్లు పోతాయి వీళ్ళంటే ఓట్లు పోవని ఓట్లు రాజకీయం చేస్తేనే కదా ఈ రోజున ఇంత హైందవం హైందవం భగవా భగవాన్ ఎందుకు ఉందంటే దీనివల్లే బికాజ్ ఆఫ్ సూడో సెక్యులరిస్ ఈ రోజున ఇది జరుగుతుందంటే బికాస్ ఆఫ్ యూ సూడో సెక్యులరిస్ బికాస్ ఆఫ్ యూ మీరే కనుక సెక్యులరిజం ఇఫ్ యూ హ్ అప్లైడ్ ఇన్ ద ట్రూ స్పిరిట్ దెర్ ఉడ్ ఆర్ నో నీడ్ ఫర్ ద చేంజెస్ వాట్ ఆర్ దేర్ టుడే మీరు చేశారు తప్పులు ఆ రోజు నేను అడిగా ఓల్డ్ సిటీలో పతబస్తీ హైదరాబాద్లో మీరు పదిహేను నిమిషాలు మీరు కళ్ళు మూసుకోండి పోలీసుల్ని మేము హిందువులకి ఏంటో చూపిస్తామంటే నువ్వు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నావు హిందూ అంటే దాంట్లో పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు పొద్దున్న లేస్తే నేను హనీఫ్ అబ్దుల్ మొత్తం రహీం వాళ్ళతోనే ఉంటా నేను కానీ నేను వాళ్ళతో ఉన్నాను కదా అని చెప్పి నాకు బాధ రాదనే మీరు అనుకోకండి తప్పది ఒక గలతే భయ్యా తప్పది వస్తుంది బాధ నేను ఎవరిని నిందించట్లా తిరుపతి కల్తీ లడ్డు చేస్తే నేను ముస్లింలు నిందించలా క్రిస్టియన్లు నిందించలా నేను నిందించింది దోషుల్ని పట్టుకోమంటే చివరికి ఏం తేలారు వాళ్ళందరూ హిందువులే కదా నేను మాట్లాడుతుంది ఇది దిస్ ఇస్ సెక్యులరిజం ఇఫ్ దెర్ ఇస్ ట్రూ సెక్యులరిజం అన్న నాయకులందరికీ చెప్తున్నాను మీ అందరికీ చెప్తున్నాను ట్రూ సెక్యులరిజం షుడ్ బి అప్లైడ్ ఇన్ ట్రూ స్పిరిట్ నాట్ ఫర్ డామ్ కన్వీనియంట్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ డోంట్ డోంట్ డోట్ జనసేన ఇస్ నాట్ ఫర్ అట్ ఒక తప్పుని తప్పుగానే చెప్తాం అంటే నేను ఎందుకు చెప్తున్నాను మీకు మాట అంటే నారాజు గాకుర మా అన్నయ్య నజీ అన్నయ్య ముద్దుల కన్నయ్య మన రోజు మనకుంది మన్నయ్య అన్నా అంటే డ్యాన్సులు చేశా మీ సరదా కోసం వన్ లో డప్పులతో దీంతో డ్యాన్సులు చేసే అది మీ సరదా కోసం కానీ నా కోసం ఆ లిరిక్ రాసుకున్నా దేనికి రాశాను